Thanks giving ఏం చేస్తుందంటే నెక్స్ట్ బ్లెస్సింగ్ అర్హులు చేస్తుంది. కీర్తనలు తొంభై ఐదో అధ్యాయం రెండు మూడు వచనాలు. రండి, యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదుము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదము, కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చేదము, కీర్తనలు పాడుచు ఆయన పేరట సంతోషగానము చేయుదము. యెహోవా మహాదేవుడు, దేవతలందరిపైన మహాత్యము గల మహారాజు అంటున్నారు. చాలాసార్లు ఆయన సన్నిధిని ఆనందించాలని, ఆయన సన్నిధిలో కావాలని అనుకుంటా ఉంటారు కదా. అనుకుంటున్నప్పుడు అ- అలా అలా ఆశగా ఉన్నటువంటి వాళ్ళు మీరు చేయాల్సింది ఏంటంటే thanks giving. అంటే అదేంటంటే ఒక కీ లాంటిది అనమాట. దేవుని సన్నిధిని ఓపెన్ చేసేది ఏంటంటే thanks giving. Thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord అని ఎప్పుడైతే మనం అంటుంటామో, మనం ఎక్కడికి వెళ్తున్నామో, ఈ thanks giving అనేది ఎక్కడ తీసుకెళ్తున్నాం అంటే దేవుని సన్నిధిలో తీసుకెళ్తుంది. అది ఇక్కడ బైబిల్ చెప్తుంది. సో దేవుడి దగ్గరికి మనల్ని తీసుకెళ్లేది, దగ్గరికి చేర్చేది మనకి ఏంటంటే ఫస్ట్ కృతజ్ఞత. అంటే నువ్వు నువ్వు పొందుకున్న ప్రతి మేలుని బట్టి నువ్వేం చేస్తున్నావంటే ఆయనను స్తుతిస్తున్నావు. ప్రభా, నేనేమై ఉన్నాను నీ వలన, నేను సజీవుడినై నీ సన్నిధిలో గడపడానికి లేకపోతే ముగించడానికి నాకు ఇచ్చిన కృపకే నీకు వందనాలు ప్రభా అని మనం ఎప్పుడైతే ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటామో మనం ఏమవుతున్నాం? దేవునికి దగ్గరగా అవుతున్నాం. ఎవ్రీ టైం thanks giving ఏం చేస్తుందంటే నెక్స్ట్ బ్లెస్సింగ్ అర్హులు చేస్తుంది. దేవుడు చేసినటువంటి మేలులకు నువ్వు కృతజ్ఞత ఆస్తుతులు చెల్లించినప్పుడు ఈ కృతజ్ఞత అర్పణ, ఈ బలిపీఠం ఏం చేస్తుందంటే నెక్స్ట్ దానికి ఓకే అర్హులుగా చేస్తుంది.